లోపు మమ్మల్ని కలవండి, కమిటీ
గ్యారంటీలు అన్నారా? ఆరుట్లయ్యా,
కొంచెం త్వరగా.
పెట్టండి, మాకు కలవండి, మేము కలుస్తాం కదా.
ఆరుట్ల ఎన్ని చేసిండు?
చేయలేదా?
ఎన్ని చేసిండు? బస్సు పెట్టినావు, ఎవడు పెట్టమన్నా నిన్ను బస్సు? మేము పెట్టమని నిన్ను అడిగినామా? నీ కాళ్ళు మొక్కినామా?
6,000 మిగులుతానే అడగమ్మా మీకు.
మాకేంది, మాకు అవసరం లేదు బస్సు. బస్సుకు పైసలు పెట్టుకొని పోతాం మేము, అవసరం లేదు మాకు.
ప్రజాపాలన అంటాడు ఆయన.
నువ్వు కరెంట్ బిల్ అన్నావు, కరెంట్ బిల్ జీరో వస్తుంది. మళ్ళీ అంతా ఒక్కసారి కట్టమంటే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ అంతా ఒకసారి కట్టమంటున్నారు.
మళ్ళా గట్ట అంటారా?
ఇదే మగోడు, మగోడు నాయుడు వీడే సీఎం గాడే.
ఎవరు? అంతేనా?
మరి
ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి తెలుసుగా నీకైతే.
బొత్సగాడు తెలుసు, బోడగాడు, బొత్సగాడు ఆడో బొత్సగాడు.
అంతేనా?
మరి ఏమిట్లా పనికిరాని బోడగాని దించి పెట్టిండ్రు. మా అయ్యి ఉన్నప్పుడే బాగుండే, మా అయ్యా అయ్యా తెలంగాణ అయ్యి ఉన్నప్పుడే బాగుండే.
ఎవరు మీ అయ్యా? ఎవరు? అదే అయ్య పేరు చెప్పు. ఏ అయ్యా?
కేసీఆర్, మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగుపడ్డాయి, మా బతుకులు బాగుపడ్డాయి.
మీ కేసీఆర్ అయ్య ఉన్నప్పుడు.
ఇప్పుడు గంగలో కొట్టుకపోతున్నాయి, అన్ని మురికి నీళ్ళలో కొట్టుకపోతున్నాయి.
ఇప్పుడు ఈ 6 నెలల్లో ఇంత ఆవేదన ఎందుకమ్మా మీకు?
ఈ కంతిరి నా కొడుకు చేసిండు, ఈ కంతిరి నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు సీట్ ఇచ్చి వాడిని
అంతే
ట్రాన్స్జెండర్లో కూడా రూమ్ బెడ్రూములు ఇస్తామన్నాడు, బెడ్రూములు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
గెలిపించి తప్పు చేసిండ్రు, తప్పు చేసిండ్రు, వీడిని గెలిపించి తప్పు చేసిండ్రు.
గదిగా మా మహిళలే కదా అన్ని ఫ్రీ ఇస్తాను అంటారు అందరు.
ఏమిస్తున్నాడు? బంకర పాసాడు, బాడకా ఇచ్చాడు. ఏ బాడకా ఇస్తున్నాడు? రమ్మను.
ఇస్తలేడా?
ఎవడిస్తున్నాడు?
గ్యాస్ ఫ్రీగా వస్తలేదా? 500కు
రమ్మను. ఇక్కడ ఏ బాడకో గ్యాస్ ఇచ్చిన బాడకో
ఏడా నేను మొన్న పోయి
గ్యాస్ ఇస్తలేదా?
రమ్మను.
తీసుకొచ్చిన
నేను హ్యాండిక్యాప్, నేను ఇంతవరకు పెన్షన్ లేదు. వాడు మొగోడాడు,
మరి ఆయన ఇప్పుడే
మొగోడాడు. రమ్మను,
అటు వరకు ఉండాలి.
మాట్లాడదా? డైరెక్ట్ సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు?
రమ్మను, రమ్మను, మా ఇండ్ల కాడికి రమ్మను.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అన్ని ప్రూఫ్లు ఇచ్చినాం కదా మొన్న, నువ్వు ఇస్తే ఫాములు అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం కదా. మా ఇంటికి ఆధార్ కార్డులు సహా. నీకు ధైర్యం ఉంటే మా ఇండ్ల కాడికి వచ్చాడు, ఆధార్ కార్డు తీసుకుని వచ్చాడు, మేము చెప్తాం సమాధానం.
అంతేనా?
రమ్మను, రమ్మను. మీ సీఎంను.
పాపం ఈ పిల్లలు రోడ్ల మీద చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు చీరలు ఏం లేవా? ఇంకా ఇంత పొడుగున బాలకట్ట పొడుగున ఇట్లా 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 అనుకుంటా పోతాడు.
ఇట్లా
గొలిగాడా గొలిగాడు, పనికిరాని గొలిగాడు.
అమ్మ మరి సీఎంని అట్టగానే తిడుతున్నావు మరి.
పీకి కాటలు కట్టుకోమని ఊరోళ్ళ అందరి
ఒక ట్రాన్స్జెండర్ లోపు మమ్మల్ని కలవండి, కమిటీ
గ్యారంటీలు అన్నారా? ఆరుట్లయ్యా,
కొంచెం త్వరగా.
పెట్టండి, మాకు కలవండి, మేము కలుస్తాం కదా.
ఆరుట్ల ఎన్ని చేసిండు?
చేయలేదా?
ఎన్ని చేసిండు? బస్సు పెట్టినావు, ఎవడు పెట్టమన్నా నిన్ను బస్సు? మేము పెట్టమని నిన్ను అడిగినామా? నీ కాళ్ళు మొక్కినామా?
6,000 మిగులుతానే అడగమ్మా మీకు.
మాకేంది, మాకు అవసరం లేదు బస్సు. బస్సుకు పైసలు పెట్టుకొని పోతాం మేము, అవసరం లేదు మాకు.
ప్రజాపాలన అంటాడు ఆయన.
నువ్వు కరెంట్ బిల్ అన్నావు, కరెంట్ బిల్ జీరో వస్తుంది. మళ్ళీ అంతా ఒక్కసారి కట్టమంటే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ అంతా ఒకసారి కట్టమంటున్నారు.
మళ్ళా గట్ట అంటారా?
ఇదే మగోడు, మగోడు నాయుడు వీడే సీఎం గాడే.
ఎవరు? అంతేనా?
మరి
ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి తెలుసుగా నీకైతే.
బొత్సగాడు తెలుసు, బోడగాడు, బొత్సగాడు ఆడో బొత్సగాడు.
అంతేనా?
మరి ఏమిట్లా పనికిరాని బోడగాని దించి పెట్టిండ్రు. మా అయ్యి ఉన్నప్పుడే బాగుండే, మా అయ్యా అయ్యా తెలంగాణ అయ్యి ఉన్నప్పుడే బాగుండే.
ఎవరు మీ అయ్యా? ఎవరు? అదే అయ్య పేరు చెప్పు. ఏ అయ్యా?
కేసీఆర్, మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగుపడ్డాయి, మా బతుకులు బాగుపడ్డాయి.
మీ కేసీఆర్ అయ్య ఉన్నప్పుడు.
ఇప్పుడు గంగలో కొట్టుకపోతున్నాయి, అన్ని మురికి నీళ్ళలో కొట్టుకపోతున్నాయి.
ఇప్పుడు ఈ 6 నెలల్లో ఇంత ఆవేదన ఎందుకమ్మా మీకు?
ఈ కంతిరి నా కొడుకు చేసిండు, ఈ కంతిరి నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు సీట్ ఇచ్చి వాడిని
అంతే.
ట్రాన్స్జెండర్లో కూడా రూమ్ బెడ్రూములు ఇస్తామన్నాడు, బెడ్రూములు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
గెలిపించి తప్పు చేసిండ్రు, తప్పు చేసిండ్రు, వీడిని గెలిపించి తప్పు చేసిండ్రు.
గదిగా మా మహిళలే కదా అన్ని ఫ్రీ ఇస్తాను అంటారు అందరు.
ఏమిస్తున్నాడు? బంకర పాసాడు, బాడకా ఇచ్చాడు. ఏ బాడకా ఇస్తున్నాడు? రమ్మను.
ఇస్తలేడా?
ఎవడిస్తున్నాడు?
గ్యాస్ ఫ్రీగా వస్తలేదా? 500కు
రమ్మను. ఇక్కడ ఏ బాడకో గ్యాస్ ఇచ్చిన బాడకో
ఏడా నేను మొన్న పోయి
గ్యాస్ ఇస్తలేదా?
రమ్మను.
తీసుకొచ్చిన
నేను హ్యాండిక్యాప్, నేను ఇంతవరకు పెన్షన్ లేదు. వాడు మొగోడాడు, మొగోడాడు.
మరి ఆయన ఇప్పుడే అటు వరకు ఉండాలి.
రమ్మను, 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 మా ఇండ్ల కాడికి రమ్మను.
మాట్లాడదా? డైరెక్ట్ సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అన్ని ప్రూఫ్లు ఇచ్చినాం కదా మొన్న, నువ్వు ఇస్తే ఫాములు అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం కదా. మా ఇంటికి ఆధార్ కార్డులు సహా. నీకు ధైర్యం ఉంటే మా ఇండ్ల కాడికి వచ్చాడు, ఆధార్ కార్డు తీసుకుని వచ్చాడు, మేము చెప్తాం సమాధానం.
అంతేనా?
రమ్మను, రమ్మను. మీ సీఎంను.
పాపం ఈ పిల్లలు రోడ్ల మీద చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు చీరలు ఏం లేవా? ఇంకా ఇంత పొడుగున బాలకట్ట పొడుగున ఇట్లా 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 అనుకుంటా పోతాడు.
ఇట్లా అమ్మ మరి సీఎంని అట్టగానే తిడుతున్నావు మరి.
గొలిగాడా గొలిగాడు, పనికిరాని గొలిగాడు. పీకి కాటలు కట్టుకోమని ఊరోళ్ళ అందరి గ్యారంటీలు అన్నారా?
ఒక ట్రాన్స్జెండర్ లోపు మమ్మల్ని కలవండి,
ఆరుట్లయ్యా,
కొంచెం త్వరగా.
కమిటీ పెట్టండి, మాకు కలవండి, మేము కలుస్తాం కదా.
ఆరుట్ల ఎన్ని చేసిండు?
చేయలేదా?
ఎన్ని చేసిండు? బస్సు పెట్టినావు, ఎవడు పెట్టమన్నా నిన్ను బస్సు? మేము పెట్టమని నిన్ను అడిగినామా? నీ కాళ్ళు మొక్కినామా?
6,000 మిగులుతానే అడగమ్మా మీకు.
మాకేంది, మాకు అవసరం లేదు బస్సు. బస్సుకు పైసలు పెట్టుకొని పోతాం మేము, అవసరం లేదు మాకు.
ప్రజాపాలన అంటాడు ఆయన.
నువ్వు కరెంట్ బిల్ అన్నావు, కరెంట్ బిల్ జీరో వస్తుంది. మళ్ళీ అంతా ఒక్కసారి కట్టమంటే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ అంతా ఒకసారి కట్టమంటున్నారు.
మళ్ళా గట్ట అంటారా?
ఇదే మగోడు, మగోడు నాయుడు వీడే సీఎం గాడే.
ఎవరు? అంతేనా?
మరి బొత్సగాడు తెలుసు, బోడగాడు, బొత్సగాడు ఆడో బొత్సగాడు.
ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి తెలుసుగా నీకైతే. అంతేనా?
మరి ఏమిట్లా పనికిరాని బోడగాని దించి పెట్టిండ్రు. మా అయ్యి ఉన్నప్పుడే బాగుండే, మా అయ్యా అయ్యా తెలంగాణ అయ్యి ఉన్నప్పుడే బాగుండే.
ఎవరు మీ అయ్యా? ఎవరు? అదే అయ్య పేరు చెప్పు. ఏ అయ్యా?
కేసీఆర్, మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగుపడ్డాయి, మా బతుకులు బాగుపడ్డాయి.
మీ కేసీఆర్ అయ్య ఉన్నప్పుడు.
ఇప్పుడు గంగలో కొట్టుకపోతున్నాయి, అన్ని మురికి నీళ్ళలో కొట్టుకపోతున్నాయి.
ఇప్పుడు ఈ 6 నెలల్లో ఇంత ఆవేదన ఎందుకమ్మా మీకు?
ఈ కంతిరి నా కొడుకు చేసిండు, ఈ కంతిరి నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు సీట్ ఇచ్చి వాడిని
అంతే.
ట్రాన్స్జెండర్లో కూడా రూమ్ బెడ్రూములు ఇస్తామన్నాడు, బెడ్రూములు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
గెలిపించి తప్పు చేసిండ్రు, తప్పు చేసిండ్రు, వీడిని గెలిపించి తప్పు చేసిండ్రు.
గదిగా మా మహిళలే కదా అన్ని ఫ్రీ ఇస్తాను అంటారు అందరు.
ఏమిస్తున్నాడు? బంకర పాసాడు, బాడకా ఇచ్చాడు. ఏ బాడకా ఇస్తున్నాడు? రమ్మను.
ఇస్తలేడా?
ఎవడిస్తున్నాడు?
గ్యాస్ ఫ్రీగా వస్తలేదా? 500కు
రమ్మను. ఇక్కడ ఏ బాడకో గ్యాస్ ఇచ్చిన బాడకో
ఏడా నేను మొన్న పోయి
గ్యాస్ ఇస్తలేదా?
రమ్మను.
తీసుకొచ్చిన
నేను హ్యాండిక్యాప్, నేను ఇంతవరకు పెన్షన్ లేదు. వాడు మొగోడాడు, మొగోడాడు.
మరి ఆయన ఇప్పుడే అటు వరకు ఉండాలి.
రమ్మను, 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 మా ఇండ్ల కాడికి రమ్మను.
మాట్లాడదా? డైరెక్ట్ సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అన్ని ప్రూఫ్లు ఇచ్చినాం కదా మొన్న, నువ్వు ఇస్తే ఫాములు అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం కదా. మా ఇంటికి ఆధార్ కార్డులు సహా. నీకు ధైర్యం ఉంటే మా ఇండ్ల కాడికి వచ్చాడు, ఆధార్ కార్డు తీసుకుని వచ్చాడు, మేము చెప్తాం సమాధానం.
అంతేనా?
రమ్మను, రమ్మను. మీ సీఎంను.
పాపం ఈ పిల్లలు రోడ్ల మీద చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు చీరలు ఏం లేవా? ఇంకా ఇంత పొడుగున బాలకట్ట పొడుగున ఇట్లా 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 అనుకుంటా పోతాడు.
ఇట్లా అమ్మ మరి సీఎంని అట్టగానే తిడుతున్నావు మరి.
గొలిగాడా గొలిగాడు, పనికిరాని గొలిగాడు. పీకి కాటలు కట్టుకోమని ఊరోళ్ళ అందరి గ్యారంటీలు అన్నారా?
ఒక ట్రాన్స్జెండర్ లోపు మమ్మల్ని కలవండి,
ఆరుట్లయ్యా,
కొంచెం త్వరగా.
కమిటీ పెట్టండి, మాకు కలవండి, మేము కలుస్తాం కదా.
ఆరుట్ల ఎన్ని చేసిండు?
చేయలేదా?
ఎన్ని చేసిండు? బస్సు పెట్టినావు, ఎవడు పెట్టమన్నా నిన్ను బస్సు? మేము పెట్టమని నిన్ను అడిగినామా? నీ కాళ్ళు మొక్కినామా?
6,000 మిగులుతానే అడగమ్మా మీకు.
మాకేంది, మాకు అవసరం లేదు బస్సు. బస్సుకు పైసలు పెట్టుకొని పోతాం మేము, అవసరం లేదు మాకు.
ప్రజాపాలన అంటాడు ఆయన.
నువ్వు కరెంట్ బిల్ అన్నావు, కరెంట్ బిల్ జీరో వస్తుంది. మళ్ళీ అంతా ఒక్కసారి కట్టమంటే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ అంతా ఒకసారి కట్టమంటున్నారు.
మళ్ళా గట్ట అంటారా?
ఇదే మగోడు, మగోడు నాయుడు వీడే సీఎం గాడే.
ఎవరు? అంతేనా?
మరి బొత్సగాడు తెలుసు, బోడగాడు, బొత్సగాడు ఆడో బొత్సగాడు.
ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి తెలుసుగా నీకైతే. అంతేనా?
మరి ఏమిట్లా పనికిరాని బోడగాని దించి పెట్టిండ్రు. మా అయ్యి ఉన్నప్పుడే బాగుండే, మా అయ్యా అయ్యా తెలంగాణ అయ్యి ఉన్నప్పుడే బాగుండే.
ఎవరు మీ అయ్యా? ఎవరు? అదే అయ్య పేరు చెప్పు. ఏ అయ్యా?
కేసీఆర్, మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగుపడ్డాయి, మా బతుకులు బాగుపడ్డాయి.
మీ కేసీఆర్ అయ్య ఉన్నప్పుడు.
ఇప్పుడు గంగలో కొట్టుకపోతున్నాయి, అన్ని మురికి నీళ్ళలో కొట్టుకపోతున్నాయి.
ఇప్పుడు ఈ 6 నెలల్లో ఇంత ఆవేదన ఎందుకమ్మా మీకు?
ఈ కంతిరి నా కొడుకు చేసిండు, ఈ కంతిరి నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు సీట్ ఇచ్చి వాడిని
అంతే.
ట్రాన్స్జెండర్లో కూడా రూమ్ బెడ్రూములు ఇస్తామన్నాడు, బెడ్రూములు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
గెలిపించి తప్పు చేసిండ్రు, తప్పు చేసిండ్రు, వీడిని గెలిపించి తప్పు చేసిండ్రు.
గదిగా మా మహిళలే కదా అన్ని ఫ్రీ ఇస్తాను అంటారు అందరు.
ఏమిస్తున్నాడు? బంకర పాసాడు, బాడకా ఇచ్చాడు. ఏ బాడకా ఇస్తున్నాడు? రమ్మను.
ఇస్తలేడా?
ఎవడిస్తున్నాడు?
గ్యాస్ ఫ్రీగా వస్తలేదా? 500కు
రమ్మను. ఇక్కడ ఏ బాడకో గ్యాస్ ఇచ్చిన బాడకో
ఏడా నేను మొన్న పోయి
గ్యాస్ ఇస్తలేదా?
రమ్మను.
తీసుకొచ్చిన
నేను హ్యాండిక్యాప్, నేను ఇంతవరకు పెన్షన్ లేదు. వాడు మొగోడాడు, మొగోడాడు.
మరి ఆయన ఇప్పుడే అటు వరకు ఉండాలి.
రమ్మను, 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 మా ఇండ్ల కాడికి రమ్మను.
మాట్లాడదా? డైరెక్ట్ సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అన్ని ప్రూఫ్లు ఇచ్చినాం కదా మొన్న, నువ్వు ఇస్తే ఫాములు అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం కదా. మా ఇంటికి ఆధార్ కార్డులు సహా. నీకు ధైర్యం ఉంటే మా ఇండ్ల కాడికి వచ్చాడు, ఆధార్ కార్డు తీసుకుని వచ్చాడు, మేము చెప్తాం సమాధానం.
అంతేనా?
రమ్మను, రమ్మను. మీ సీఎంను.
పాపం ఈ పిల్లలు రోడ్ల మీద చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు చీరలు ఏం లేవా? ఇంకా ఇంత పొడుగున బాలకట్ట పొడుగున ఇట్లా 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 అనుకుంటా పోతాడు.
ఇట్లా అమ్మ మరి సీఎంని అట్టగానే తిడుతున్నావు మరి.
గొలిగాడా గొలిగాడు, పనికిరాని గొలిగాడు. పీకి కాటలు కట్టుకోమని ఊరోళ్ళ అందరి గ్యారంటీలు అన్నారా?
ఒక ట్రాన్స్జెండర్ లోపు మమ్మల్ని కలవండి,
ఆరుట్లయ్యా,
కొంచెం త్వరగా.
కమిటీ పెట్టండి, మాకు కలవండి, మేము కలుస్తాం కదా.
ఆరుట్ల ఎన్ని చేసిండు?
చేయలేదా?
ఎన్ని చేసిండు? బస్సు పెట్టినావు, ఎవడు పెట్టమన్నా నిన్ను బస్సు? మేము పెట్టమని నిన్ను అడిగినామా? నీ కాళ్ళు మొక్కినామా?
6,000 మిగులుతానే అడగమ్మా మీకు.
మాకేంది, మాకు అవసరం లేదు బస్సు. బస్సుకు పైసలు పెట్టుకొని పోతాం మేము, అవసరం లేదు మాకు.
ప్రజాపాలన అంటాడు ఆయన.
నువ్వు కరెంట్ బిల్ అన్నావు, కరెంట్ బిల్ జీరో వస్తుంది. మళ్ళీ అంతా ఒక్కసారి కట్టమంటే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ అంతా ఒకసారి కట్టమంటున్నారు.
మళ్ళా గట్ట అంటారా?
ఇదే మగోడు, మగోడు నాయుడు వీడే సీఎం గాడే.
ఎవరు? అంతేనా?
మరి బొత్సగాడు తెలుసు, బోడగాడు, బొత్సగాడు ఆడో బొత్సగాడు.
ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి తెలుసుగా నీకైతే. అంతేనా?
మరి ఏమిట్లా పనికిరాని బోడగాని దించి పెట్టిండ్రు. మా అయ్యి ఉన్నప్పుడే బాగుండే, మా అయ్యా అయ్యా తెలంగాణ అయ్యి ఉన్నప్పుడే బాగుండే.
ఎవరు మీ అయ్యా? ఎవరు? అదే అయ్య పేరు చెప్పు. ఏ అయ్యా?
కేసీఆర్, మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగుపడ్డాయి, మా బతుకులు బాగుపడ్డాయి.
మీ కేసీఆర్ అయ్య ఉన్నప్పుడు.
ఇప్పుడు గంగలో కొట్టుకపోతున్నాయి, అన్ని మురికి నీళ్ళలో కొట్టుకపోతున్నాయి.
ఇప్పుడు ఈ 6 నెలల్లో ఇంత ఆవేదన ఎందుకమ్మా మీకు?
ఈ కంతిరి నా కొడుకు చేసిండు, ఈ కంతిరి నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు సీట్ ఇచ్చి వాడిని
అంతే.
ట్రాన్స్జెండర్లో కూడా రూమ్ బెడ్రూమ్లు ఇస్తామన్నాడు, బెడ్రూమ్లు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
గెలిపించి తప్పు తప్పు చేసిండ్రు, వీడిని గెలిపించి తప్పు చేసిండ్రు.
గదిగా మా మహిళలే కదా అన్ని ఫ్రీ ఇస్తాను అంటారు అందరు.
ఏమిస్తున్నాడు? బంకర పాసన్నాడు, బాడకా ఇచ్చాడు. ఏ బాడకా ఇస్తున్నాడు? రమ్మను.
ఇస్తలేడా?
ఎవడిస్తున్నాడు?
గ్యాస్ ఫ్రీగా వస్తలేదా 500కు?
రమ్మను. ఇక్కడ ఏ బాడకా గ్యాస్ ఇచ్చిన బాడకా
ఏడా నేను మొన్న కూడా
గ్యాస్ ఇస్తలేడా?
రమ్మను.
తీసుకొచ్చిన
నేను హ్యాండ్ క్యాప్, నేను ఇంతవరకు పెన్షన్ లేదు. వాడు మొగోడాడు,
మరి ఆయన ఇప్పుడే
మొగోడాడు. రమ్మను,
అటు వరకు ఉండాలి ఇప్పుడే.
మాట్లాడదా? డైరెక్ట్ సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు?
రమ్మను, రమ్మను, మా ఇండ్ల కాడికి రమ్మను.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అన్ని ప్రూఫ్లు ఇచ్చినాం కదా మొన్న, నువ్వు ఇస్తే ఫాములు అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం కదా. మా ఇంటికి ఆధార్ కార్డులు సహా నీకు ధైర్యం ఉంటే మా ఇండ్ల కాడికి వచ్చాడు, ఆధార్ కార్డు తీసుకుని వచ్చాడు, మేము చెప్తాం సమాధానం.
అంతేనా?
రమ్మను, రమ్మను. మీ సీఎంను.
పాపం ఈ పిల్లలు రోడ్ల మీద చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు చీరలు ఏం లేవా? ఇంకా ఇంత పొడుగున బాలకట్ట పొడుగున ఇట్లా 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 అనుకుంటా పోతాడు.
ఇట్లా
గొలిగాడా గొలిగాడు, పనికిరాని గొలిగాడు.
అమ్మ మరి సీఎంని అంతగానో తిడుతున్నావు మరి.
పీకి కాటలు కట్టుకోమని ఊరోళ్ళ అందరి.
ఒక ట్రాన్స్జెండర్.